Hi, welcome to Divya Badepalli vlogs. ఈరోజు మనము కాకరకాయతో సాంబార్ ప్రిపేర్ చేసుకుందాము. చేదు లేకుండా నేను ఇలా సాంబార్ ప్రిపేర్ చేసుకున్నాను. తెల్ల కాకరకాయలు, నల్లవి కూడా ఉంటాయి, కానీ ఈ తెల్ల కాకరకాయలు చేదు తక్కువగా ఉంటుంది. వీటిని ఇలా పీల్ తీసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.
నేను కాకరకాయలు రెండు తీసుకొని ఇలా పీల్ తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పీసెస్ లాగా కట్ చేసుకుందాం. రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే రెక్టాంగిల్ షేప్లోనే కట్ చేసుకోవచ్చు. మీకు చేదు అనిపిస్తే లోపల ఉన్న గుజ్జును తీసేయచ్చు, లేదంటే అలానే వేసుకోవచ్చు. కానీ కాకరకాయ హెల్త్కు చాలా మంచిది, డయాబెటిక్ ఉన్న వాళ్ళు తింటే మంచిది. నేను కాకరకాయని ఇలా పీసెస్ కట్ చేసేసుకున్నాను. ఇలా ఒక ప్యాన్లో వాటర్ వేసుకొని కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం చింతపండు వేసి కాకరకాయలు వేసి ఉడకపెట్టుకుందాము. ఎందుకంటే ఇలా చేయడం వల్ల చేదు తగ్గుతుంది. ఇలా వేసి మూత పెట్టి ఉడకపెట్టుకుందాము. కాయలు బాగా ఉడికే వరకు, అప్పుడు చేదు పోతుంది. తర్వాత ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఇప్పుడు కాకరకాయ కూర మసాలాకు మనము ఏమేమి కావాలంటే, ఇలా నేను పల్లీలు వేయించి పెట్టుకున్నాను. కొంచెము ధనియాల పొడి 1.5 స్పూను, కొంచెం పసుపు కొంచెమే తీసుకున్నాను. ఆల్రెడీ మనము కాకరకాయల్లో ఉడకపెట్టుకోవడానికి అక్కడ కొంచెం వేసుకున్నాము, అందుకని కొంచెం వేసుకున్నాను. కారపొడి ఒక హాఫ్ స్పూను, రాళ్ళుప్పు కొంచెం తీసుకుంటాను. ఆల్రెడీ ఉడకడానికి కొంచెం ఉప్పు వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం తీసుకున్నాము. చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను. మనం మసాలాను వేసి గ్రైండ్ చేసుకుందాము, లేదంటే కూడా అట్లా స్క్వీజ్ చేసి వాటరు అట్లా కూడా వేసుకోవచ్చు. నేను మసాలాకి వేసుకుంటున్నాను. ఇట్లా ఓవర్ 2 టమాటాస్ తీసుకున్నాను, 1.5 వచ్చి మసాలాకి వేస్తాను. ఒక 2 ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కొబ్బరి, అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగాలు 3, చెక్క కొంచెము, కొత్తిమీర, కరివేపాకు, ఇక హాఫ్ టమాటా పోపుకి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా కాకరకాయలు ఉడకబెట్టుకుంటున్నాను. ఇప్పుడు మసాలా వేసుకుందాం. నేను ఇప్పుడు కొబ్బరి వేసుకుంటున్నాను. కొబ్బరి, ఆనియన్, చెక్క, లవంగాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి గ్రైండ్ చేసుకుందాము స్మూత్ పేస్ట్గా. పల్లీలు కూడా వేసి గ్రైండ్ చేసి పల్లీలు ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు చింతపండు యాడ్ చేసుకుందాం. ఈ పులుపు వేయడం వల్ల మనకు చేదు అనేది పోతుంది. ఫస్ట్ ఇవి గ్రైండ్ చేసి తర్వాత టమోటా, కారపొడి, ధనియాల పొడి వేసుకుందాము. ఇప్పుడు మనము టమోటా వేసి గ్రైండ్ చేసుకుందాం.
కారపొడి, ధనియాల పొడి వేసి గ్రైండ్ చేసుకుందాం. టమాటా వేసి ఆల్రెడీ గ్రైండ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇవి వేసి అంతా కలిసేటట్లుగా గ్రైండ్ చేసుకుందాం స్మూత్ పేస్ట్ లాగా. చూడండి, ఇలా నేను గ్రైండ్ చేసుకున్నాను. మనము ఇలా ఉడకబెట్టుకున్నాం కదా కాకరకాయలు, కొంచెం చల్లబడే వరకు పక్క నుంచి ఇలా పిండేసి పెట్టుకున్నాను. ఇప్పుడు
నేను ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్ వేసుకుందాం. నేను కాకరకాయలను ఇలా ఉడకపెట్టి పెట్టుకున్నాను. వీటిని పిండి పెట్టుకుందాము. ఆవాలు పీల్ అయ్యి ఇప్పుడు ఆనియన్ వేసుకుందాం.
అలాగే టమోటా కూడా వేసి ఫ్రై చేసుకుందాం. నేను ఇప్పుడు పిండి పెట్టుకున్న కాకరకాయలు, కరివేపాకు, టమోటాను వేసి ఫ్రై చేసుకుంటున్నాను. పచ్చి కాకరకాయలు, గ్రీన్ కలర్ ఉన్న కాకరకాయలు కూడా దొరుకుతాయి, అవి చేదు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఈ సీజన్లో వైట్ కాకరకాయలు తక్కువ దొరికేది, అవి చేదు తక్కువ ఉంటాయి కాబట్టి నేను అవి తీసుకొచ్చి ఇలా ఉడకపెట్టుకొని దాన్ని పిండేసేసుకొని వాటరు ఇలా ఫ్రై చేసుకుంటున్నాను. ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. ఈ ఆయిల్లో మూత పెట్టి ఉడకపెడతాం. కొంచెం పెరిగేసి వేయించుకుందాము. ఈ పెరుగు వేయడం వల్ల అవి చేదు అనేది పోతుంది. ఈ కొంచెం పులుపు ఉంటుంది కదా, ఆ కాకరకాయలో ఉన్న చేదు కూడా పోతుంది. ఫ్రై ఇప్పుడు ఫ్రై అయినాయి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకున్నాం కదా, ఈ మసాలా వేస్తాం. వేసి ఒక 5 మినిట్స్ ఫ్రై చేసుకుందాం. మసాలా పచ్చి వాసన పోయింది. ఇప్పుడు మనము జార్లో వాటర్ వేసుకొని వాటర్ వేసుకుందాము. ఇప్పుడు మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకుందాం. ఇది సంగట్లకు కానీ, రైస్లకు కానీ, చపాతీలకు కానీ, పూరీలకు కానీ చాలా బాగుంటుంది. కాకరకాయ ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని చూడండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఇప్పుడు కాయలు ఆల్రెడీ ఉడికిపోయినాయి కాబట్టి జస్ట్ మసాలా పచ్చివాసన పోయి బాగా ఉడికే వరకు, మసాలా ఉడికే వరకు పెట్టుకుందాము. జస్ట్ మసాలా పడితే చాలంతే. మనం ఇది మసాలా దగ్గర పడే వరకు బాయిల్ చేసుకుందాము. మీకు లిక్విడ్గా కావాలా, ముద్దలేకి చపాతీలకి లూజ్గా కావాలంటే కొంచెం లూజ్గానే నీళ్ళు ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే చూసుకొని వేసుకొని మూత పెట్టి ఉడకపెట్టుకుందాము ఒక 10 మినిట్స్.
ఉడుకుతూ ఉంది కర్రీ, నేను దగ్గర పడింది అందుకే కొత్తిమీర వేసేసి ఉప్పు కారం తక్కువ ఉంటే వేసేసుకోవచ్చు ఇప్పుడైనా కూడా చూసి. అంతే, కర్రీ కాకరకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తినడం ఆలస్యం, రెడీ టు have.
చూడండి, కర్రీ రెడీ అయిపోయింది. కాకరకాయ కూర ఇలా చేదు లేకుండా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు చేదు అనిపిస్తే కొంచెం చక్కెర కానీ బెల్లం కానీ వేసుకోవచ్చు. చూడండి, ఇలా చేసుకుంటే ఇష్టపడిన వాళ్ళు కూడా ఇష్టంగా తినచ్చు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.